నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాఘవ. నేను చిన్నపిల్లల వైద్య నిపుణుడిగా మన మెడ్యునైటెడ్ అమలాపురం అండ్ అంబాజీపేటలో పనిచేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోకి మెయిన్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనం ఒక చిన్న టాపిక్ గురించి జస్ట్ బ్రీఫ్గా డిస్కస్ చేయబోతున్నాం. అది వచ్చేసి చిన్నపిల్లల్లో గురక గురించి, స్నోరింగ్. చాలామంది తల్లిదండ్రులు వచ్చేసి ఓపీ ప్రాక్టీస్లో మేము కూర్చున్నప్పుడు, సార్ మా పిల్లోడు రాత్రి ఏంటంటే ఎక్కువగా గురక పెడుతున్నాడు, నోరు తెరిచి నిద్రపోతున్నాడు, మాటి మాటికి నిద్ర ఏంటంటే లేస్తున్నాడు, నిద్ర సరిగ్గా పట్టట్లేదు, రిపీటెడ్గా వచ్చేసి ఏంటంటే దగ్గు, రొంప ఇలాంటివి వస్తున్నాయి, దానివల్ల ఉదయం పూట వాడికి ఏంటంటే ఎక్కువ నిద్రపోవడము, సరిగా స్కూల్లో కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడని స్కూల్లో టీచర్స్ మాకు కంప్లైంట్ చేయడం, ఇవి తరచుగా మేము వింటాం అన్నమాట. తల్లిదండ్రులు మా దగ్గరకు వచ్చి చెప్పే కంప్లైంట్స్. ఇంకొద్ది మంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే ఈ రకమైన లక్షణాలు, ఈ స్నోరింగ్ అనే గురక అనేది నార్మల్ అని కూడా అనుకుంటారు అనమాట. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది గురక అనేది నార్మల్ కాదు. ముఖ్యంగా గురక అనేది ఏంటంటే రాత్రి ఏంటంటే సౌండ్ ఎక్కువగా వస్తుంది, 2 నుంచి 4 వారాల కన్నా ఎక్కువ వస్తుంది, పిల్లోడు తరచుగా నిద్ర సరిగా పోవట్లేదు, ఎక్కువగా నిద్రలో మేలుకుంటున్నాడు, ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం ఏంటంటే ఇది నార్మల్ హ్యాబిట్ కాదు, ఇది అబ్నార్మల్. ముఖ్యంగా మనం ఈ ప్రాబ్లం అనేది 4 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వయసులో పిల్లల్లో చూస్తాము. ఇది ఎందుకంటే పిల్లల్లో అడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ అనేటివి ఉంటాయన్నమాట. అడినాయిడ్స్ అనేటివి మన ముక్కుకి ఇక్కడ 2 రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా, వెనక భాగంలో కూడా అడినాయిడ్స్ అనేటివి ఉంటాయి. అదేవిధంగా టాన్సిల్స్ అనేవి గొంతులో ఉంటాయన్నమాట. ఇది పిల్లల ఎదుగుదలలో భాగంగా స్టేజ్ ఆఫ్ లింఫాయిడ్ హైపర్ట్రోఫీ అనే దశలో వచ్చేసి ఇవి ఎన్లార్జ్ అవుతాయి. ఎన్లార్జ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఏంటంటే పిల్లోడికి ఏమవుతుందంటే లక్షణాలు అవి ఈజీగా ఇన్ఫెక్ట్ అవుతాయి. దానివల్ల ఫీవర్, కాఫ్, కోల్డ్ ఇవి రావడము, దాని తర్వాత ముక్కులు బ్లాక్ అయిపోతాయి బ్యాక్ సైడ్. దానివల్ల ఇట్లా ముక్కులు మూసుకుంటే సౌండ్ ఎలా వస్తుందో అలా మాటలు ఏంటంటే ఆ విధంగా వస్తాయన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనం ఇప్పుడు ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే ఈ ప్రాబ్లం మనం తరచుగా వింటర్ సీజన్లో ఎక్కువగా చూస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మన చలికాలం కాబట్టి ఎందుకు వింటర్ సీజన్లో చూస్తామంటే పిల్లల్లో వింటర్ సీజన్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ. ఇంకోటి ఈ ప్రాబ్లం కొద్దిగా అలర్జీ సంబంధిత ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కువగా చూస్తామన్నమాట. అందుకోసం ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఏంటంటే దీన్ని అశ్రద్ధ చేయకూడదు. వెంటనే ఏంటంటే ఈ సమస్యలు ఉంటే ఏంటంటే పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకు అంటే ఎర్లీగానే ట్రీట్మెంట్ తీసుకుంటే ఏంటంటే బెటర్గా ఏంటంటే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మెయిన్ ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉంటే ఏంటంటే దానికి సంబంధించి మందులు పెట్టుకుంటాం. అలర్జీ రకమైన లక్షణాలు ఏమైనా మాకు కనుక ఏంటంటే హిస్టరీ తీసుకున్నప్పుడు తెలిసి దానికి నేసల్ స్ప్రేస్ రాసేయడం కానీ, ఇల్లు చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం కానీ, ఈ రకమైన జాగ్రత్తలు ఏంటంటే చెప్తామన్నమాట. ఇది హ్యాబిట్ అయితే కాదండి. మనం ఏంటంటే వెంటనే ఏంటంటే జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వచ్చేసి పిల్లవాడు ఏంటంటే స్లీప్ బాగా ఉంటుంది. ఎప్పుడైతే స్లీప్ బాగుంటుందో ఏంటంటే స్కూల్లో అటెన్షన్ స్పాన్ బాగుంటుంది, పిల్లవాడు నేర్చుకునే లర్నింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఈ రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ కానీ వాటికి సంబంధించిన మందులు కానీ వాడాల్సిన అవసరం ఉండదు. So parents.